సో కరోనా టైంలో చాలా లాస్ అయ్యారని చెప్పి అన్నారు ఇందాక. సో మరి దాన్ని ఎలా కంబ్యాక్ చేశారు? అండ్ ఆ తర్వాత కూడా షోస్ కూడా చేశాను విత్ లాస్ అని చెప్పి అంటున్నారు. సో ఏంటి, ఎలా హ్యాండిల్ చేశారు సిచ్యువేషన్ని?
యాక్చువల్‌గా కరోనా టైం నుంచి లాస్ అయ్యి అందరూ లాస్ అయ్యారు. బట్ నాకు లాస్ కొంచెం విపరీతమైన లాస్ మాట అది. ఫస్ట్ నేను షో కమిట్ అయ్యాను. స్పాన్సర్లు కూడా గో హెడ్ అన్నారు. మీరు చేయండి నేను చేస్తానన్నారు. నాకు show grand finale date 2-3 days ఉందనగా business బాగా లాస్‌లో నడుస్తుంది. నెక్స్ట్ ఇయర్ చేద్దాం. ఈ ఇయర్ నేను చేయలేకపోతున్నానంటే అప్పటికి నేను డేట్ అనౌన్స్ చేసేసాను.
ఓకే.
కంటెస్టెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళ వర్క్స్ అన్ని పక్కన పెట్టుకుని నా కోసం హాలిడే పెట్టి రావడం ఎంత జరుగుతూ ఉంటుంది కదా! ఫిక్స్ అయిపోయాను. వన్స్ మళ్ళీ పోస్ట్ పోన్ ఒక 2-3 మంత్స్ పోస్ట్ పోన్ చేస్తే వచ్చిన కంటెస్టెంట్స్ మిస్ అయిపోతారు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయిద్ది.
ట్రూ.
ఏదో రకంగా చేయాలని చెప్పి
అవును. ఆ కరోనా టైంలో నేను కూడా ఒక షోకి, మంచి నేషనల్ పేజెంట్కి రిజిస్ట్రేషన్ అయ్యాను, అంతా అయిపోయింది. కరోనా వచ్చింది, ఆగిపోయింది.
నేనేంటంటే ఆపకూడదు అనే ఉద్దేశం మీద సేఫ్టీ ప్రికాషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకుని పోలీస్ వారి పర్మిషన్ తోటి జాగ్రత్తగా కంప్లీట్ అయితే ఏం లేదు. అంటే నాది కరోనా అయిపోయినాక చేశానులేండి. సెకండ్ వేవ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి ఏం రూల్స్ ఏమి లేవు, ఈవెంట్స్ చేసుకోవచ్చు. బట్ ఫైనాన్షియల్ గా లాస్ నేను.
అయ్యో! ఓకే.
అంటే స్పాన్సర్స్ ఎలా ఉంటారంటే ముందు ఎవరు డబ్బులు ఇవ్వరండి మనకి. మీరు చేయండి మేము ఇస్తాము అంటారు. లాస్ట్ మూమెంట్ లో ఇస్తారు. అదంతా షో అయిపోయినాక ఇస్తారు.
ఓకే.
లాస్ట్ మినిట్ లో నాకు ఈసారి బిజినెస్ సరిగ్గా జరగలేదు, నెక్స్ట్ నేను షోకి ఇస్తాను అని మేజర్ అమౌంట్స్ మిస్ అయిపోయాయి నాకు.
అయ్యో! ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా ఒక పెద్ద స్పాన్సర్ నాకు బల్క్ అమౌంట్ ఆఫర్ చేశారు. షో అయిపోయిన తర్వాత దాంట్లో హాఫ్ అమౌంట్ ఇచ్చారు.
ఓకే.
నేను ఏం చెప్పట్లేదు ఎందుకులే అని. అంటే అది కరెక్ట్ కాదు కదా, మేము ఒక హోప్ తో ఉంటాం.
అంటే ఇప్పుడు ప్రతి జరిగేదానికి కూడా ఎవరో ఒకరు స్పాన్సర్స్ వచ్చి ఇవ్వాల్సిందే పక్కా.
స్పాన్సర్ దేవుళ్ళు అండి మాకు. వాళ్ళు లేకపోతే నేను ఈ రోజు ఇన్ని షోలు చేసేవాడిని కాదు.
ఓకే ఓకే.
చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ ఉంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి షోస్ లో, అవన్నీ కామన్. అంత పెద్ద షోస్ లో జరగడం అనేది. కొంతమంది స్పాన్సర్లు ఏంటంటే మనకు చెప్పింది చేయరు. మనకు 3 lakhs ఇస్తానంటే షో అయిన తర్వాత 1 lakh చేతిలో పెట్టి పంపించేస్తారు.
ఓకే.
మనం దాన్ని బేస్ చేసుకుని నేను అంతా ప్లాన్ చేసుకుంటాను. అలా నేను నష్టపోయింది ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే.
రెండోది ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు బాగా ఇచ్చేవారు అప్పట్లో. వాళ్ళకి ఏంటి యూజ్ అంటే ఒక ఫ్లాట్ అంతా వాళ్ళకి 3-4 lakhs minimum broker commission 2% 1% ఉంటుంది కదా. మా షోస్ లో చేయడం వల్ల వాళ్ళ ప్రమోషన్ ఉంటుంది, ఏవీ ప్రమోషన్ చేస్తాం, వాళ్ళ ప్రతి పోస్టర్లో వాళ్ళ లోగో ప్రమోషన్ ఉంటుంది. గ్రాండ్ ఫినాలను వాళ్ళని మొత్తం వాళ్ళ బ్రోచర్లు సంబంధించిన వాళ్ళ పబ్లిసిటీ అంతా చేసుకుంటారు, కాంటాక్ట్స్ అవి తీసుకుంటూ ఉంటారు. అక్కడ వచ్చిన 1000 crores లో 2 ఫ్లాట్లు అమ్మితే చాలు కదా, నాకు చేసిన స్పాన్సర్షిప్ వాళ్ళకి పెద్ద నథింగ్ కదా.
ట్రూ.
అలా జరిగేది. మనకేంటంటే కొంచెం రాజధాని షిఫ్ట్ అయింది అనడం వల్ల రియల్ ఎస్టేట్ పడిపోవడం వల్ల కొంచెం రియల్ ఎస్టేట్ 5 years నుంచి లేదు, రియల్ ఎస్టేట్ స్పాన్సర్ లేరు.
ఓకే.
నేను ఎప్పుడైనా సరే స్పాన్సర్ ఉన్నా లేకపోయినా షోను ఆపకుండానే చేశాను ఇప్పటి వరకు కూడా.
ఓకే.
నేను వేరే బిజినెస్ లో సంపాదించిన డబ్బు, సినిమాలో అసోసియేట్ గా చేసిన డబ్బు అవనివ్వండి, ఫోటోగ్రఫీలో అవనండి, నా ఇన్స్టిట్యూషన్ అవనండి, ఆ డబ్బులు తీసుకొచ్చి దీంట్లో పెట్టింది ఎక్కువ ఉంది. అందుకని ఫైనాన్షియల్ గా నేను పెద్దగా సంపాదించలేదు అంటాను నేను. కాకపోతే ఇన్ని షోలు చేసి నేను ఇప్పుడు ఆపేసాను అనుకోండి, ఏదో నేను ఫెయిల్ అయినట్టు అప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, ఎప్పుడన్నా ఫెయిల్ అయ్యారా ఏదైనా జరిగింది, అప్పుడు నేను ఫెయిల్ అయినట్టు అనుకుంటాను. ఫెయిల్ అవ్వకూడదని చెప్పి ఇవన్నీ నేను రన్ చేస్తాను. ఏదో ఒక రోజు అయితే నాకు మంచి బ్రాండింగ్ అయితే నాతో నిలబడుతుందని ఒక ధీమా.
ఓకే.
ఇప్పుడు రీసెంట్ గా కూడా ఛానల్స్ వాళ్ళు కూడా మీతో కొలాబరేట్ అవుతామని రీసెంట్ గా కూడా వస్తున్నారు. అంటే ఈ టైం కోసం చూస్తాను. అంటే మనం చేసుకుంటా పోతే మనకు గుర్తింపు పెరిగే కొద్దీ వాళ్ళకి వీళ్ళ షోలో కొలాబరేట్ అయితే మాకు మంచి పేరు వస్తుంది, మాకు బిజినెస్ నడుస్తుంది అని ఇలా వస్తూ ఉంటాయి కదండి.
అవును.
ఆ ఆశతోటి మెయిన్ ఏంటంటే ఇది డబ్బు సంపాదించాలని ఏమాత్రం కాదు, ఎంతో మంది కంటెస్టెంట్స్ ని, ఎంతో మంది models ని, యాక్టర్స్ ని నా షో ద్వారా నేను పంపించాలి, నేను మాత్రమే పంపించాలనేది నా స్వార్థం.
ఓకే.
నాకు ఆ వే ఉంది, నాకున్న పరిచయాలు ఉన్నారు, సెలబ్రిటీస్ చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, నేను కూడా సినిమాలు చేస్తున్నాను. నేను ఈజీగా తీసుకెళ్ళగలుగుతాను.
ఓకే.
100 మందిని కాకపోయినా 100 మందిలో ఒకనైనా తీసుకెళ్ళగలుగుతాను. ఆ ఒక్కడు ఇంకో 10 మందికి ఇన్స్పిరేషన్ అవుతారు, ఇంకో 10 మంది వస్తారు. టాలెంట్ ఉన్నవాడు ఎప్పుడైనా వచ్చేస్తాడండి. వాడిని మనం ఏం చేయలేం, ఆపలేం. ఆపడం అనేది జరగని పని అది.
ట్రూ ట్రూ.
చిన్న చితక ఏదో ఒక సైడ్ క్యారెక్టర్ అయినా ఇప్పించగలుగుతాను కదా. నాతో పని లేకుండానే వాళ్ళు నా షోని యూజ్ చేసుకుని వెళ్ళి చక్కగా క్లిక్ అయ్యి చేసుకుంటున్నారు కదా. మెయిన్ అదేనండి, నా షో ద్వారా 10 మందికి అవకాశం వస్తుంది. తెలుగు వాళ్ళని ఇస్తున్నాను ఇండస్ట్రీకి, ఇంకా వాళ్ళు ఎలా నిలబెట్టుకుంటారు అనేది వాళ్ళు. అందుకని ఇప్పుడు ఏంటంటే ఓన్లీ గర్ల్సే కాకుండా మిస్టర్ కేటగిరీ ఉంది, పెళ్ళయి కూడా వాళ్ళకి ఇండస్ట్రీలో చేయాలి, మోడల్గా చేయాలి అని ఒక కోరిక ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కుదరక పెళ్లి చేసేసుకుని ఇప్పుడు కొంచెం ఫ్రీ, ఇప్పుడైనా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్తో, హస్బెండ్ సపోర్ట్తో మళ్ళీ ఇప్పుడు నేను ఏదైనా ప్రూవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా నా ప్లాట్ఫామ్ బాగా యూజ్ అవుతుంది. ఇన్ కేస్ కిడ్స్ కూడా బాగా యూజ్ అవుతుంది. కిడ్స్ modeling కూడా బాగా జరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న షూట్స్ అవి జరుగుతూ ఉంటాయి, బ్రాండింగ్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఈ ఫస్ట్ క్రై అని ఇలాంటివన్నీ చూస్తే జస్ట్ వన్ అని ఇలాంటి కూడా కిడ్స్ కావాలి కదా.
అవును.
ఎక్కడైనా కానీ ఒక కిడ్ అయితే కావాలి. వాళ్ళకి బ్రాండింగ్ షూట్స్ అవి జరుగుతుంది, వాళ్ళు కూడా నేను ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. కిడ్స్ కూడా పెడుతున్నాను ఈ మధ్యన, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఓకే.
వీళ్ళందరూ యాక్చువల్ చెప్పాలంటే టీనేజ్ కన్నా కిడ్స్ బాగా వస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే మా అబ్బాయిని ఆన్ స్క్రీన్ చూసుకోవాలి, లేదంటే ఎక్కడైనా ఒక బ్రోచర్లో చూడాలనే కోరిక వాళ్ళలో ఎక్కువ ఉంటుంది కదా.
అవును, ఆబ్వియస్లీ.
పాపం వాళ్ళు బాగా ప్రయత్నిస్తున్నారు, బాగుందండి.
ఓకే.
నేను ఒక వే క్రియేట్ చేశాను, ఆ వేని ఓ 10 మందికి ఉపయోగపడుతుంది, అది వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు.
Super
నాకు అంతకుమించిన హ్యాపీనెస్ ఇంకేముంటుంది.
super sir. So ఇప్పటి వరకు ఈ స్టేజ్ వరకు రావడానికి ఎవరికైనా thanks చెప్పాలంటే ఒక ముగ్గురికి ఎవరికి చెప్తారు?
ఖచ్చితంగా ముగ్గురికి అంటే గొట్టిపాటి సాయి, ఎందుకంటే ఈ షోస్ చేయటం నాకు తనే. అంటే ఫస్ట్ విజయవాడ వచ్చి నా ఇన్స్టిట్యూషన్కి వచ్చి ఇలా నేను షోస్ చేస్తున్నాను, సపోర్ట్ కావాలని ఇమీడియట్గా ఆయన అడగగానే, ఎందుకంటే అప్పటికే నేను చేయాలని ప్లానింగ్. ముంబైలో ఒక ఎగ్జిబిషన్లో చూశాను నేను, అసలు ఇది మనం ఎందుకు చేయకూడదు అనుకునే టైంలో సిగ్నేచర్ ఫ్యాషన్ షో అని ఒకటి జరిగింది.
హైదరాబాద్లో.
ఓకే.
జయశంకర్ గారు అని ఈవెంట్ మేనేజర్.
ఓకే.
ఆ ఈవెంట్కి నేను ఫోటోగ్రాఫర్ని. ఈ models విజయవాడలో మనం ఎందుకు చేయకూడదు ఇలాంటిదని ఆలోచన ఉన్న టైంలో నేను ఇన్స్టిట్యూషన్ కూడా రన్ చేస్తున్నాను కాబట్టి రిలేటెడ్గా నేను అది చేద్దాం అనుకున్నాను. ఆ సాయి గారు అన్న ఆయన వచ్చి నన్ను అడగటం, నేను ఆయనతో కొలాబరేట్ అవ్వడం, తర్వాత నా ఉత్సాహం నా సిన్సియరిటీ చూసి ఇక నువ్వు దీనికి నువ్వు కొనసాగించు, నేను మూవీ ఫీల్డ్లో కొంచెం బిజీ అయిపోయాను కదా అని ఆయన ఇదైపోవడం. నేను ఈ బ్యాలెన్స్ ఇయర్లీ వన్సే కాబట్టి నాకు దీనికి ఫుల్ టైం పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
నేను మధ్య మధ్యలో మూవీస్ చేసుకుంటూ అక్కడ నాకు టైం ఫ్రీ అయినప్పుడల్లా నేను ఈ షోస్ చేసుకుంటూ ఇలా ఉన్నాను.
సూపర్.
సాయి గారు ఖచ్చితంగా thanks చెప్పాలి. ఇంకా దీంట్లో thanks చెప్పాలి అంటే నాకు జయశంకర్ సృష్టి ఈవెంట్స్ అని ఆయన ఎప్పుడైనా ఈవెంట్ చేశాను అంటే వంశీ జయశంకర్ గారు అని అన్నదమ్ములు ఇద్దరు నాకు కజిన్స్ అవుతారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే నేను ఏమన్నా ఒక ఈవెంట్ చేస్తున్నాను అంటే నీకు ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా నువ్వు స్పాన్సర్ గురించి ఏం ఆలోచించొద్దు, ఎప్పుడైనా ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను అంటే వాళ్ళు ఏ రకంగా హెల్ప్ చేస్తారంటే ఈవెంట్ మేనేజర్స్ అందరూ కూడా ఫ్రెండ్సేనండి.
ఓకే.
ఒక అసోసియేషన్ ఉంటుంది కదా, ఆ అసోసియేషన్కి ఆయన ప్రెసిడెంట్, నేను లైఫ్ మెంబర్ దాంట్లో.
ఓకే.
వీళ్ళు ఏంటంటే ఏదైనా సౌండ్ కానీ లైటింగ్ కానీ ప్రాపర్గా స్టేజ్ కానీ ఏం కావాలన్నా నాకు నామినల్ ప్రైస్కి ఇస్తారు. యాక్చువల్గా ఫ్రీగా ఇస్తారు అనుకోండి పోనీ. కుమార్ సౌండ్స్ అని కుమార్ అన్న ఒక ఆయన ఉంటాడు, నేను సౌండ్ నేను చూసుకుంటే అంతగా దిగలను కుర్రోళ్ళకి ఎత్తుగాని అంటే ఇలా రకరకాల సపోర్ట్. ఇప్పుడు జయశంకర్ ఆయన ఉన్నారు, నేను ఇలా షో చేస్తున్నాను అనగానే ఏ కొత్తగా రిసార్ట్ పెట్టాం కానీ దాంట్లో చేసుకొని నీకెందుకు నేను ఉన్నాను కదా అంటాడు. వాళ్ళ తమ్ముడు వంశీ ఉంటాడు, స్టేజ్ బ్యాక్ డ్రాప్స్ ఏం చూసుకుని నేను ఉన్నాను కదా చూసుకో అంటాడు.
ఓకే.
ఇలా వీళ్ళందరికీ నేను thanks చెప్పాలి. నేను ఈవెంట్ చేశానంటే నేను ఓన్లీ క్రియేట్ చేస్తాను, ఒక దాన్ని రన్ చేయడానికి నాకు చాలా సపోర్ట్ కావాలి.
<laughs>
ఫైనాన్షియల్ గా నాకు స్పాన్సర్ లేని టైంలో వీళ్ళందరూ బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే. ఓకే.
నేను స్పాన్సర్ ఉన్నా లేకపోయినా నేను చేయటానికి కారణం వీళ్ళే.
ఓకే.
వీళ్ళు లేకపోతే నేను షో చేయలేను కూడా. ఎందుకంటే ఎవ్రీ టైం 15 lakhs 20 lakhs pay చేయాలంటే నేను ఎక్కడి నుంచి తేయగలుగుతాను?
ఆబ్వియస్లీ.
అంత ప్రొఫెషనల్ గా చేసి నాకు వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు కావాలి. వాళ్ళందరికీ నేను thanks చెప్పుకోవాలి. నా స్పాన్సర్కి ఎప్పుడు నా లైఫ్ టైం ఉంటారు వాళ్ళు. నేను ఎప్పుడు ఫోన్ చేసి నాకు ఇది కావాలన్నా వాళ్ళు నాకు అరేంజ్ చేస్తారు.
Amazing, super sir. So ఇప్పటి నుంచి మీ దగ్గర వెళ్ళిన models గురించి అడుగుతాం. ఒక్కొక్క లైన్ ఒక వన్ వర్డ్ చెప్పేసింది వాళ్ళ గురించి. మీ షోస్లో వచ్చినప్పుడు ఎలా ఉన్నారు సంజన గారు?
సంజన అంటే <laughs> అమ్మో, తన మంచి ఫ్రెండ్.
ఫైర్ బ్రాండ్.
యాక్చువల్గా అప్పుడు కంటెస్టెంట్. సాయి గారు నేను కలిపి చేస్తున్న షో మిస్ అమరావతి. అప్పుడే క్యాపిటల్ అనౌన్స్ చేసిన టైంలో అమరావతి అనే పేరు మీద షో చేశాను.
ఓకే.
దాని తర్వాత అమ్మాయి మిస్ హైదరాబాద్ చేసింది, అక్కడ టైటిల్ కొట్టింది. అదే సేమ్ టైం లాస్ ఏంజల్స్ లో ఇంటర్నేషనల్ షోలో వెళ్ళింది, అక్కడ టైటిల్ కొట్టింది.
గ్రేట్.
దాని తర్వాత నేనే రాజు నేనే మంత్రి అలా 2-3 సినిమాల్లో అమ్మాయి సపోర్టెడ్ రోల్ చేసింది. తర్వాత హీరోయిన్ గా ఏదో 2 సినిమాలు చేసింది. ఇప్పుడు రీసెంట్ గా అమ్మాయి డైరెక్టర్,
ప్రొడ్యూసర్, యాక్టర్,
ప్రొడ్యూసర్ అన్ని కలిపి క్రైమ్ రీల్ అని నిన్న యాక్చువల్ గా రిలీజ్ అయింది.
కంగ్రాచులేషన్స్ సంజన గారు. So all the best for your bright future ahead. And so next Sri Satya గారు.
శ్రీ సత్య కూడా అంతేనండి. ఆ అమ్మాయి మిస్ అమరావతిలోనే వచ్చింది. ఆ అమ్మాయి కూడా అదే టైంలో వచ్చింది. వన్ ఇయర్ తేడా అనుకుంటా తనకి.
సో తన గురించి చెప్పాలంటే, సో తన బిహేవియర్ కావచ్చు, సో ఏం
ఆ అమ్మాయి అప్పుడు చాలా కామ్ గోయింగ్ అండి. ఆ అమ్మాయి వర్క్ ఏదో ఆ అమ్మాయి చేసుకునేది, ఆ గ్రూమింగ్ టైంలో వచ్చేది, నేర్చుకునేది, వెళ్ళిపోయేది.
ఓకే.
పెద్దగా మాట్లాడదు, అనవసరంగా ఎవరితో టైం స్పెండ్ చేయదు.
ఓకే.
అంటే తనకు అవసరం లేదు కదా, అలా చేసింది చక్కగా.
ఓకే. అవును.
తర్వాత ఏదో సీరియల్స్లో కూడా చేసింది. తర్వాత స్టెప్ బై స్టెప్ ఈ రోజు అమ్మాయి బిగ్ బాస్కి వెళ్ళింది. ఇప్పుడు ఏదో రియాలిటీ షోస్లో వాటిలో కూడా చేస్తుంది.
Super.
మంచి పొజిషన్లో ఉంది ఆ అమ్మాయి.
Okay, done sir. So Aishwarya garu?
Aishwarya కూడా సేమ్ అండి, 2017 అనుకుంటా. ఆ అమ్మాయి కూడా విన్నరు, షోలో విన్నరు. ఆ అమ్మాయి దాని తర్వాత మెల్లమెల్లగా ఈవెంట్స్కి యాంకరింగ్గా చేయటం, అలా ఛానల్స్లో చేయటం. 3 సినిమాల్లో ఆ అమ్మాయి హీరోయిన్ ఇప్పుడు.
Oh
జబర్దస్త్లో చేస్తుంది, హైపరాది గారితో చేస్తుంది. ఇలా చాలామంది ఉన్నారు.
yeah, fine, super. So finally me
yeah! Raju.
just one.
<chuckles> Rajiv కూడా ఇలాగే modeling నుంచి వచ్చావు చక్కగా. ఇప్పుడు సుమన్ టీవీలో చాలా టీవీ ఛానల్స్లో నువ్వు యాంకర్గా చేస్తున్నావు, సీరియల్స్లో చేస్తున్నావు, యాడ్ షూట్స్ చేస్తున్నావు, యాడ్స్లో చేస్తున్నావు. నీ స్టేటస్ చూసినప్పుడల్లా నాకు నువ్వు అన్న ఒక హ్యాపీనెస్ ఏది అంటే, నీ స్టేటస్, మీలాంటి స్టేటస్ చూసినప్పుడల్లా నాకు హ్యాపీగానే అనిపిస్తుంది.
ఓకే.
అంతే కదా. ఇప్పుడు నాకు ఎక్కడో ఒక ఫీలింగ్ ఉంటుంది, వీళ్ళందరూ నా ద్వారా వెళ్ళారు కదా, నా దగ్గర నుంచి వెళ్ళారు కదా అనేది ఒకటి ఉంటుంది కదా. అప్పుడు కొంచెం ప్రౌడ్గానే ఉంటుంది. వాళ్ళు మన దగ్గర నుంచి వెళ్ళారు లేదని వాళ్ళు చెప్పుకోనివ్వండి, నువ్వు చెప్పుకోకపోయినా కూడా నా దగ్గర రికార్డెడ్ ఉంటుంది కదా, వాళ్ళ ఫొటోస్, వీడియోస్, ఎవ్రీథింగ్ అన్నీ నా దగ్గర అప్పటి నుంచి ఉంటాయి.
అవును. ఓకే.
బట్ ఏంటంటే ఇలా వెళ్ళి మీలాగా నేను ఈ పొజిషన్లో ఉన్నాను, ఇక్కడి నుంచి వెళ్ళానని చెప్పడం వల్ల వేరే ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళకి మీరు ఒక ఎగ్జాంపుల్గా ఉంటారు.
ట్రూ.
ఓహో, ఆ షో నుంచి వెళ్ళి ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నారంటే ఈ షో బాగా ఉపయోగపడింది అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా.
అవును.
నా కోరిక ఏంటంటే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కొంచెం మోటివేషనల్గా కొంచెం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మీరు ఇలా చెప్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. అంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది, మీరు ఎప్పుడో చాలా ఇయర్స్ అయింది చేసి నా దగ్గర.
డెఫినెట్లీ.
అప్కమింగ్ వాళ్ళకి కూడా మీరు ఒక ఎగ్జాంపుల్ కదా.
ట్రూ.
అలా సంజన కూడా ఒక కంటెస్టెంట్కి వెళ్ళి ఈ రోజున ఆ అమ్మాయి ఒక జ్యూరీ నెంబర్గా వస్తుంది. నా షోస్కే నేను జ్యూరీగా పిలిచాను నేను చాలా షోస్కి.
సూపర్.
అలా డిపెండ్స్ అండి, వాళ్ళ తపనే వాళ్ళు నిలబడుతుంది అంతే.
యా, అంతే sir. So thank you so much again sir.
Thank you.
Next, who is your best motivation? అంటే దేని చూసి మోటివేషన్ అవుతారు, లైక్ ఏంటి?
నేను ఏది మోటివేషన్ అంటే నా జీవితంలో అంతా డిఫరెంట్ అండి. ఏదన్నా ఒకటి చేయాలి అనుకుంటే దాన్ని అప్పటికప్పుడు ఇంప్లిమెంట్ చేసేస్తాను, ఎక్కువ టైం తీసుకోను. పొరపాటున టైం తీసుకున్నా అంటే మళ్ళీ అది చేయలేను, అంటే అది ల్యాగ్ అయిపోద్ది, ఏంటో అర్థం కాదు. ఒక షో చేయాలంటే దానికి ఏం టైం పెట్టుకోను, ఈ నెలలో చేయాలని అలా ఏం అనుకోను.
ఓకే.
చేసి 1 year అవుతుంది కదా, ఇప్పుడు చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. నేను వెంటనే ఒక పోస్టర్ డిజైన్ చేస్తాం, వదులుతాం, కంటెస్టెంట్స్ వస్తారు, చేస్తాం. అంటే ప్లానింగ్ అయితే నేను చేయట్లేదండి.
అదే.
ప్లానింగ్తో చేస్తే ఇవి అవ్వవు, కొన్ని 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 ఫ్లోలో జరిగిపోతూ ఉంటాయి కదా. అలా.
సో కాస్టింగ్ కౌచ్ అనేది ఉందంటారా modeling కూడా?
ఇటు సైడ్ లేదండి, మన ఆంధ్రాలో ఇంకా అంత లేదు, వినలేదు. డబ్బులు తీసుకుని టైటిల్స్ ఇస్తారు, లేదా 10 మందిని న్యాయం చేస్తే టైటిల్ ఇస్తారు, ఇవి విన్నాను. కానీ ఆంధ్రాలో ఇంకా లేదు. ఎందుకంటే పేరెంట్స్తో వస్తారు. మన ఆంధ్ర సైడ్ అంతా కూడా కొంచెం ఎలా అంటే ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్ లాగానే జరుగుద్ది కదా! మా షోస్ అన్నీ కూడా. అలా ఒంటరిగా వేరే ఊరు వదిలి వెళ్ళిపోయే అమ్మాయిలేం కాదు. ఇంకా వేరే వేరే సిటీస్‌లోకెళ్తే ఉంటుంది అదంతా. ఢిల్లీ, ముంబై, కలకత్తా, హైదరాబాద్ తర్వాత అంతా కూడా ఉంటాయి. విన్నాను, నాకు తెలుసు. చాలా మంది చెప్తూ ఉంటారు. అక్కడికెళ్తే ఇలా నేను ఫేస్ చేశానండి. అనవసరంగా వచ్చానని వాళ్ళు పాపం వాళ్ళ అనుభవాలన్నీ షేర్.
సో అలాంటి వాళ్ళకి మరి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు సార్ ఏంటి?
ఏముండదండి. కాస్టింగ్ కౌచ్ అని అంటున్నారు కానీ ఈ మధ్యన బాగా హైలైట్ చేసి సినిమా ఇండస్ట్రీ, modeling ఇండస్ట్రీ మీద రుద్దుతున్నారు గానీ, ప్రతి చోట ఆ ప్రాబ్లమ్ ఉంది. ఎంప్లాయీస్‌కి లేదా? వర్క్ చేసే ఎంప్లాయీస్ లేదా? గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కి లేదా? ప్రతి చోట ప్రాబ్లమ్ ఉంది. అక్కడ బయటకు రాదు. ఈ ఫీల్డ్ ఏంటంటే రంగుల ప్రపంచం కదా! ఇక్కడ కొంచెం బయటకి ఎక్కువ కనపడతా ఉంటుంది. అంతేనండి. ఇది ఏదైనా ఏమండి, మన పర్మిషన్ లేకుండా మనల్ని ఒక మాట కూడా ఎవరు అంటాకి లేదండి.
అవును.
మన పర్మిషన్ లేకుండా మనల్ని గోరు కూడా టచ్ చేయలేరు. ఊరుకోం కదా!
అవును.
అలాంటిది ఆ దాకా వెళ్తుందంటే వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదని. ఏదైనా వాళ్ళ చేతుల్లో హ్యాండ్స్‌లో ఉంటుందండి. అంతే కదా! కొంతమంది అన్నిట్లికి భయపడి వెనకడుగేస్తున్నారు గానీ, అలా ఏం లేదండి. ఇంకా మనకి ఈ modeling లో ఈ ఏరియాలో లేదు. మన ఏరియాలో అయితే లేదు. డెఫినిట్‌గా లేదు.
Okay. Fine sir. Good point. So that's it. ఇక ఫైనల్‌గా మీ మాటల్లో సో యూత్‌కి కావచ్చు ఏం చెప్తారో చెప్పండి.
యాక్చువల్‌గా చాలామంది ఇండస్ట్రీకి వెళ్ళాలనుకుంటారు.
హ్మ్.
హైదరాబాద్ వెళ్ళటం, ఆడిషన్స్‌కి అటెండ్ అవ్వటం, వాళ్ళని వీళ్ళని పట్టుకోవటం, మధ్యవర్తులను పట్టుకుని వాళ్ళకి డబ్బులు ఇవ్వటాలు, మోసపోవటాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
హుహుహు.
అసలు ఇండస్ట్రీలో మీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మీకు మేమే డబ్బులిస్తాం.
హుహు. హ్మ్.
మీకు ఒక క్యారెక్టర్ ఇచ్చినప్పుడు మీకు పర్ డే ఎంత అని 5,000 10,000 మీ క్యారెక్టర్‌ని బట్టి మేమే అమౌంట్ ఇస్తాం.
హుహు.
మీ దగ్గర మేము డబ్బులు తీసుకొని మేము క్యారెక్టర్ ఇస్తే అది ఖచ్చితంగా ఫేకే అది.
ట్రూ.
ఎవరైనా డబ్బులు అడిగారంటే కనుక అక్కడ మీకు అవకాశం లేదు, వీళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారని.
హ్మ్. ఓకే.
నిజంగా అవకాశం ఇచ్చేవాడు డబ్బులు ఎందుకు అడుగుతారండి? వాళ్ళే ఇస్తారు. ఎందుకంటే వీళ్ళ మీద బేస్ అయ్యే కదా డబ్బు సంపాదిస్తారు.
హుహుహు.
ఇంతమంది యాక్టర్స్ కలిపితేనే కదా ఒక సినిమా.
ట్రూ.
ఆ సినిమాకి వాళ్ళు టికెట్ రూపంలో డబ్బులు సంపాదిస్తున్నారు కదా! వీళ్ళ దగ్గర మళ్ళీ మేము ఎందుకు తీసుకుంటామండి?
హుహుహు.
అసలు డబ్బులు ఇచ్చి ఇండస్ట్రీకి రావద్దు.
హుహుహు.
అలా డబ్బులు తీసుకుని మేమేదో ఇన్స్టిట్యూషన్‌లో జాయిన్ చేసి మిమ్మల్ని హీరోయిన్ చేస్తాం, హీరోయిన్లు చేసేస్తాం అనేది నమ్మొద్దు.
హ్మ్.
హీరో, హీరోయిన్లు చేసే క్యాపబిలిటీ వాళ్ళకు ఉంటే కనుక వాళ్ళే ఆ ఫీల్డ్‌లో ఉంటారు. కానీ మీ అందరినీ జాయిన్ చేసుకుని 20,000, 30,000 తీసుకుని మీ దగ్గరే వాళ్ళు ఎందుకు చేస్తారు?
<chuckles>
సింపుల్ లాజిక్ కదా!
హ్మ్.
అసలు అదేం నమ్మొద్దు.
హ్మ్.
జెన్యూన్‌గా మీరు కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ వేస్తే బెటర్. modeling లో కూడా మీరేం పే చేయాల్సిన అవసరం లేదు. మీ లైఫ్‌లో కొన్ని డేస్ వేస్ట్ అవుతాయి. 1 వీక్ ఆర్ 10 డేస్. ఆ 10 డేస్‌లో మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మీకు ఒక ప్లాట్‌ఫామ్ అనేది నేను క్రియేట్ చేయడం జరిగింది. ఆ ప్లాట్‌ఫామ్ మీరు యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకుని ఆ ప్లాట్‌ఫామ్‌లో మీరు విన్ అయినా, విన్ అవ్వకపోయినా ఆ ప్లాట్‌ఫామ్ యూజ్ చేసుకుని ఫర్దర్‌గా మీరు ట్రై చేయొచ్చు. ఆ ఎక్స్‌పీరియన్స్ తోటి.
హుహుహుహు. ఓకే.
మాకేమి మీరు లక్షలు లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Any industry, film industry, modelling industry, డబ్బు అడిగాడంటే అది ఫేకేనండి.
హీరో హీరోయిన్ చేసేస్తానన్నాడంటే ఆడు అబద్ధం ఆడుతున్నట్టే. ఎలా చేసేస్తారు?
ఓకే.
How is possible? ఎవరో సినిమా తీస్తే ఆ కథకి రాసుకున్నవాడికి ఒక ఐడియా ఉంటది. ఇలా ఉండాలి, అలా ఉండాలి. వీళ్ళని తీసుకెళ్ళి ఎందుకు పెట్టేస్తారండి?
ట్రూ.
అలా అనుకుంటే ప్రతి వాళ్ళు హీరో హీరోయిన్లు అయిపోతారు కదా! ఎందుకు ఇన్ని బాధలు, ఇంత కష్టం? అలా modeling వే అనేది ఈజీగా ఉంది. దీని నుంచి టాలీవుడ్ ఎంట్రీ అనేది కొంచెం బాగుంటుంది.
అదే ఒక పాత్ స్టార్టింగ్.
యాక్చువల్‌గా ఎక్కువ కష్టపడకుండా ఈ వే నా మిస్టర్ ఆంధ్ర, miss andhra అనేది బాగా ఇప్పుడు దాకా ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్పామంటే ఇంతమంది వెళ్ళారు కాబట్టి ఈ రోజు మనం చెప్పుకోగలిగాం.
True. True. True.
అలాగే అప్కమింగ్ ఎవరు వస్తే వాళ్ళు ప్రయత్నించడమే. నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది ఖచ్చితంగా.
Okay. So thank you so much sir. చాలా మంచి విషయాలు అయితే మీరు మాకు చెప్పడం జరిగింది.
Thank you.
సో మా ప్రేక్షకులందరికీ కూడా మీ మాటలు నచ్చాయని చెప్పి మేము అనుకుంటున్నాం. సో గైస్, ఇది ఇవాళ special interview with Miss Andhra Pradesh show director Satish Addala గారు. మరొక స్పెషల్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి SumanTV Bangalore. This is Rajeev signing off.